పార్టీ కూటమి ప్రభుత్వం వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు సూపర్ 6 కానీ 143 హామీలు కానీ ఒక్కటి కూడా నెరవేర్చకుండా వాళ్ళు ఏదైతే ప్రజలకు పచ్చి మోసం చేస్తూ నేను పవన్ కళ్యాణ్ ఇద్దరము సంతకాలు పెట్టి ఇస్తున్నాము, ఈ బాండ్లు మాదే బాధ్యత అని బాండ్లు ఇవ్వటం ఒకటి, సాక్షాత్తు chandrababu నాయుడు గారే సంతకం పెట్టి మేము అధికారంలోకి వస్తే మీకు రాబోయేటువంటి మేలు ఇది, సంవత్సరానికి తల్లికి వందనం కావచ్చును, ఆడబిడ్డ నిధి కావచ్చును, రైతు భరోసా కావచ్చును, యువతకు ఇచ్చేటువంటి 3000 రూపాయలు కావచ్చును, ప్రతి బీసీ మహిళా ఎస్సీలకు ఇచ్చేటువంటి 1500 రూపాయలు 50 ఏళ్లు నిండినటువంటి ప్రతి ఒక్కరికి కావచ్చును, ప్రతి ఆడబిడ్డకు 19 సంవత్సరాల నుంచి 50 ఏళ్ల వరకు ప్రతి వారికి 1500 రూపాయలు ఇస్తాము అని చెప్పినటువంటి మాటలు కావచ్చును. ప్రతి ఒక్కరికి కూడా ఆ వర్గము ఈ వర్గము అనే కాదు, ఆయన ఇచ్చినటువంటి manifest లో ఆయన హయాంలో 2003 సంవత్సరంలో ఆయన కూలదోసినటువంటి 1000 కాళ్ల మంటపాన్ని కూడా పునర్నిర్మిస్తాము అని అదేదో మనం కూలగొట్టినట్టుగా ఆయన దాన్ని పునర్నిర్మించేటట్టుగా ఆ హామీలలో అది కూడా ఒకటి. మన tirupati మన స్వామి 1000 కాళ్ల మంటపాన్ని పునర్నిర్మిస్తాను అని ఇలా వందల హామీలు ఇచ్చి ఆ హామీలు నెరవేర్చని కారణంగా రీకాల్ chandrababu నాయుడు అంటే chandrababu హామీలను గుర్తు చేస్తూ అనని దానికి సంబంధించి chandrababu ఇచ్చినటువంటి వాగ్దానాలేంటి, ఆయన వాగ్దానాల వలన కొంతమందికి ఆయన ఇచ్చినటువంటి బాండ్లు ఏంటి, ఆయన మొన్న మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ 175 మంది సమన్వయకర్తలకి, పార్టీ రీజనల్ కోఆర్డినేటర్స్కు, జిల్లా అధ్యక్షులకు అందరికీ కూడా చాలా సుస్పష్టంగా ఆయన వివరంగా చెప్పి మీరందరూ కూడా పార్టీని మొత్తాన్ని సమాయత్తపరిచి మొదట రీజనల్ కోఆర్డినేటర్ గారి ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షుడుతో సహా ఈ కార్యక్రమాన్ని ఆవిష్కరింపజేసి ఆ తరువాత మీ మీ నియోజకవర్గాలలో ప్రతి నియోజకవర్గంలోనూ జిల్లా అధ్యక్షుని సమక్షంలో ఒక సమావేశాన్ని నిర్వహించటము, అప్పుడు మళ్ళీ ఈ కార్యక్రమాన్ని ఆ జిల్లా ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులందరితో కలిపి మీటింగ్ పెట్టడం, ఆ తర్వాత మండల సమావేశము, ఆ తర్వాత గ్రామ సమావేశం. ఇలా సమావేశాలు పెట్టిన తర్వాత ప్రతి ఇంటికి మనము వెళ్ళి chandrababu నాయుడు చేసినటువంటి మోసం ఏంది, ఆయనదో ఈ ఇంటికి మీకు 5 లక్షల రూపాయలు వస్తాయి అని, మీ ఇంటికి 6 లక్షల రూపాయలు వస్తాయని ఆయన చెప్పినటువంటి మోసాన్ని గుర్తు చేసేటువంటి కార్యక్రమం చాలా ఘనంగా చెయ్యాలనని మన నాయకుడు మనకందరికీ కూడా గట్టిగా ఆదేశించటం జరిగింది. జిల్లాలో మనం మొదటిసారిగా రామచంద్రారెడ్డి గారు రీజనల్ కోఆర్డినేటర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దీన్ని ఏ ఒక్క సమన్వయకర్త, ఏ ఒక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ నాయకుడు కూడా దీన్ని అలక్ష్యం చేయటానికి వీలే లేదని, ప్రతి ఒక్కటి కూడా సెంట్రల్ ఆఫీస్కు వెళ్తాయి, ఎవరు పని చేస్తున్నారు ఎవరు పని చేయటం లేదు అని అన్నటువంటి విషయాలు కూడా, ఈ మాటలు కూడా మన నాయకుడు ఆ మీటింగులో చెప్పినటువంటివి. మన నాయకుడు 4 రోజుల క్రితం ఇచ్చినటువంటి ప్రెస్ మీట్ లో దాదాపు ఒక అరగంట పాటు దీని మీదనే ఆయన మాట్లాడడం జరిగింది. ఆ ప్రెస్ మీట్ను కూడా ప్రతి సమావేశంలోనూ కూడా వచ్చినటువంటి ఆహుతులకందరికీ, పార్టీ నాయకులకందరికీ కూడా వినిపించండి అని చెప్పడం జరిగింది. మొదట రామచంద్రారెడ్డి గారు ఆవిష్కరించిన తరువాత ప్రెస్ మీటు, అలాగే ఈ QR code ద్వారా మనం ఓపెన్ చేసుకొని chandrababu చేసినటువంటి మోసాన్ని అంతా కూడా ఎండగడుతూ మనం ప్రజల్లోకి ఎలా వెళ్ళాలా అన్నటువంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా, జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సర కాలం అయిపోయింది, మీకు కూడా ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదు. ఈ రోజున మన నాయకుడు మనం చాలా పెద్ద తేడాతో ఓడిపోయినప్పటికీ కూడా ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న ఏ పిలుపిచ్చినా వేలాది మంది రోడ్ల మీదకి వస్తున్నారు. మొన్న 4వ తారీఖున జరిగినటువంటి వెన్నుపోటు దినంలో అధికారికంగా లెక్కల ప్రకారమే దాదాపు 4.5 లక్షల మంది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గాలలో పాల్గొన్నారు అన్నటువంటి విషయము. జగనన్న ఎక్కడ బయటికి వచ్చినా వేలాది మంది ఎలా తరలి వస్తున్నారో మొన్న పొదిలిలో చూశాం, సత్తెనపల్లిలో చూశాం. పరాకాష్ఠగా ఎంతగా జనం ఆయన పట్ల తమ అభిమానాన్ని చూపుతున్నారు అన్నది. మనలో ఈ రోజున ఓడిపోయాము అన్నటువంటి భావన పూర్తిగా తుడిచిపెట్టుకొని మనం కథన రంగంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికుల్లాగా పనిచేయటానికి ఒకవైపున chandrababu మోసంని ఎండగడుతూ, మరోవైపున జగనన్న రావాల్సినటువంటి అగత్యాన్ని తెలియజేసేటువంటి విషయం ప్రతి ఇంటికి తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉన్నది. ఈ 10-15 రోజులలో నిత్యము ఈ కార్యక్రమాలు అన్ని నియోజకవర్గాలలో ఎక్కడో ఒక చోట జరుగుతూ ఉంటాయి. ఆ తర్వాత నేరుగా మొత్తం ప్రతి ఇంటికి వెళ్ళేటువంటి కార్యక్రమం కూడా ఇందులో భాగమే. కనుక జిల్లాకు సంబంధించినటువంటి నాయకులైనటువంటి మీకందరికీ కూడా నియోజకవర్గ సమన్వయకర్తలతో సహా మనమందరం కూడా జగనన్న మనుషులంగా, జగనన్న సైనికులంగా, దెబ్బతిన్న పులులలాగా అందరము దెబ్బతిన్నటువంటి వాళ్ళమే. కనుక మన కసి, మన క్రోధం, మన కోపం, ప్రజలకు చేసినటువంటి chandrababu ద్రోహం, ఇవన్నీ కూడా నిత్యము మన మనసులో స్మరణ చేస్తూ మనమందరం కూడా ప్రజల దగ్గరికి వెళ్దామని మీకందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటూ రామచంద్రారెడ్డి గారిని దీన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.